ఒక వ్యక్తి చేసుకున్న ఆత్మహత్య చేసుకున్నాడంట భూ కబ్జాలు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పాలనలో దోపిడీలు, కబ్జాలు, మోసాలు ఇలాంటివి పెచ్చు వెళ్ళిపోయినాయి. ఒక ఐదు సంవత్సరాలు పడుతుంది ఈ దోపిడీలను మొత్తం సెట్ చేయాలంటే, ఐదు సంవత్సరాలు పడుతుంది కరెక్ట్గా. చాలా తప్పులు చేసిరు, తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోయారు. వీళ్ళందరినీ చాలా ఇబ్బందికరం చేసిరు. ఆ దోపిడీలను చనిపోయాడు ఒక అబ్బాయి. దౌర్జన్యం. ఆ విధవ ఎవడో విని ఇక ఉన్నారుగా దోమకొండ, దోమకొండ మండలం ఏదో జరిగిందంటే వాడిని ఎవడో ఇమ్మీడియట్గా ప్రభుత్వము చర్య తీసుకొని వాడు ఎవడైతే కబ్జా చేసిండో వాడిని జైల్లో పెట్టండి, ఉరిశిక్ష చేయండి ఒకరికి. కబ్జా చేసిన విధవలంతా ఇడిచి వదిలిపోవాలి. ఏం బతుకులు రా మీవి, ఏం కబ్జాలు, ఏం బతుకులు మీరు. ఇలాంటి కబ్జా చేయడం అంటే వ్యవస్థను నాశనం చేయడమే. కబ్జా అంటే ఎంత ప్రమాదకరమైందంటే ఒక్కసారి అవినీతి ద్వారా డబ్బు రుచి మరిగితే ఒక కుటుంబం అట్లా నాశనం అవుతుంది. ఈ కబ్జా చేస్తే అల్లరి చిల్లరగా అర్థం పర్థం లేకున్నటువంటి బతుకులుగా తయారైనటువంటి చిల్లరగాళ్ళు పుట్టుకొస్తారు, దోపిడీగాళ్ళు, దుర్మార్గులు పుట్టుకొస్తారు. ఈ కబ్జా అనేటువంటి పేరు చేసినటువంటి వెధవలు ఎవడున్నా కథం చేయాలి, వీళ్ళన్నదని ఉరిశిక్ష చేయాలి కబ్జా చేస్తే. ఏం ఒక ఒక హీనమైనటువంటి ఒక మర్డర్ కన్నా ఘోరం అది కబ్జాలంటే. యూజ్లెస్ ఫెలోస్ అంతా. ప్రజల ఎవడో కష్టపడి వాడు టిఫిన్ సెంటర్ పెట్టుకొని ఒక బాబు వాడు వడ్లీలు అమ్మి అవి అమ్మి ఇవి అమ్మి రెండు వందల గజాల స్థలము ఎంతనో ఎంత భూమి కొంటే ఆ భూమిలో ఈ వెధవలు కబ్జా చేస్తారంట. మొత్తం అసలు ఎంత దుర్మార్గం అంటే కబ్జా అనేటువంటి వాళ్ళను మామూలుగా అనొద్దు పట్టుకొని. ప్రభుత్వం it should be government should take very serious action against them.